Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇలాగ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ టైంలో మనకు ఉదయం ఎలాంటి హడావుడి లేకుండా అప్పటికప్పుడు ఈజీగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం ఇలాగ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను చట్నీని కూడా రెడీ చేసుకున్నానండి. ఇలాగ చట్నీతో సర్వ్ చేసుకోమంటే మరింత టేస్టీగా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను సూజీ రవ్వని తీసుకుంటున్నానండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఇక్కడ నేను ఒక టూ కప్స్ వరకు కూడా ఈ రవ్వని తీసుకుంటున్నానండి. ఇలాగ వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు వరకు కూడా పెరుగును వేస్తున్నాను. అలాగే దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇలాగ వాటర్ వేసుకుని మనం ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలాగ కలుపుకొని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఒక ఐదు వరకు కూడా గ్రీన్ చిల్లీని వేసానండి. అలాగే ఒక ఆనియన్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మూడు టొమాటోలు మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం లిడ్ పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా కుక్ చేసుకుందామండి. ఫ్రై చేసుకుందాము వీటన్నిటినీ కూడా. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం లిడ్ తీసుకుని చూసుకున్నామంటే చక్కగా ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీరా వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేస్తున్నానండి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ని తీసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి మనం కలిసేలాగా కలిపేసుకొని ఇక స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకొని కొంచెంసేపు చల్లారనిద్దాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇది మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ టొమాటో ఇవన్నీ కూడా వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక్కడ నేను తాలింపు ఏం పెట్టట్లేదండి, అవసరం లేదు. చక్కగా ఇలాగ టేస్టీగా ఉంటుంది. రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లోకి, దోశ బ్యాటర్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే ఒక రెండు క్యారెట్ను గ్రేట్ చేశానండి. ఈ తురిమేసిన క్యారెట్ వేస్తున్నాను. అలాగే చిల్లీని కూడా వేసాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం జీరాను కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి మనం గరిటెతోటి మంచిగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఈ బ్యాటర్లోకి ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందామండి. కొంచెం నేను ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని ఇలాగ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి బ్యాటర్ అనేది. ఇక ఇలాగ కలుపుకొని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు మనం తాలింపు వేసుకుంటాం కదా, ఆ ప్యాన్ ఒకటి తీసుకుందామండి. దాంట్లోకి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని ఇక్కడ నేను ఒక మూడు గరిటెల వరకు కూడా ఈ బ్యాటర్ని వేస్తున్నానండి. ఈ దోశ బ్యాటర్ని వేస్తున్నాను. వేసుకొని లైట్గా పైన ఆయిల్ వేస్తున్నాను. వేసుకొని లిడ్ పెట్టేసుకొని మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కుక్ చేసుకుందామండి. కొంచెం సేపటి తర్వాత మనం లిడ్ తీసుకొని చూసుకున్నామంటే చక్కగా మనకు కుక్ అయిపోయింది. ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మంచిగా కుక్ అయిపోయింది. అలాగే టర్న్ చేసుకుని వేరొక సైడ్ కూడా లిడ్ పెట్టేసుకొని మరొక వన్ మినిట్ కూడా మరి కొంచెం సేపు మనం కుక్ చేసుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మరి కొంచెం సేపటి తర్వాత మనం లిడ్ తీసుకొని టర్న్ చేసుకొని చూసుకున్నామంటే చక్కగా మనకు రెడీ అయిపోయిందండి. అలాగే ఇలాగా చక్కగా అన్నీ కూడా వేసుకొని మనం ఒక ప్లేట్లోకి వేసుకోవటమేనండి. ఇలాగ ఎమ్మీగా మనకు దోశ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా మనకు బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. ఇలాగ చేసుకొని మనం ఒక్కటి తిన్నా సరిపోతుంది. మనం చట్నీని కూడా రెడీ చేసుకున్నాం కదా, ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే మన బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.